Hi friends, welcome back to Madhusdiary. ఈరోజు ఈ వీడియోలో హోమ్ మేడ్ గరం మసాలా చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా తక్కువ ఐటమ్స్ యూస్ చేసి వెజ్ & నాన్ వెజ్ కర్రీస్లోకి చాలా టేస్టీగా ఉంటాయి హోమ్ మేడ్ గరం మసాలా. టేస్ట్ అయితే ఏ కర్రీస్లోకైనా చాలా బాగుంటుంది. చాలా ఈజీ వేలో చేసుకోవచ్చు. ఎలా తయారు చేయాలో చూద్దామా? దీనికోసం స్టవ్ మీద పాన్ పెట్టుకొని టూ ఫిఫ్టీ గ్రామ్స్ ధనియాలని ముందుగానే ఏమైనా రాళ్ళు పుల్లలు ఏమంటే లేకుండా వేరేసుకుని శుభ్రంగా పాన్లో వేసేసుకుందాం. ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ లవంగాలు, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ దాల్చిన చెక్క వేసుకుందాం. స్టవ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ధనియాలని, దాల్చిన చెక్క, లవంగాలను వేయించుకుందాం. జస్ట్ లైట్ కలర్ చేంజ్ చేసి సరిపోతుంది. అప్పుడు దాకా ఇలా కలుపుతూ వేయించుకోవాలి. లేదంటే కొన్ని వేగుతాయి, కొన్ని వేగవు. ఇలా కలుపుతూనే వేయించుకోవాలి. చాలా సింపుల్గానే చేసుకోవచ్చు. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తక్కువ ఖర్చుతోనే అయిపోతుంది. బయట కొనుక్కొచ్చే మసాలా కన్నా ఈ మసాలా టేస్ట్ అయితే ఏ కర్రీస్లో వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసిన తర్వాతనే చెప్పండి. ఇలా ధనియాలు, చెక్క, లవంగ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ఫిఫ్టీ గ్రామ్స్ దాకా రైస్ని యాడ్ చేసుకుందాం. మనం బియ్యం వేసాం కదా, ఆ బియ్యం అడుగు వెళ్ళిపోతూ ఉంటాయి. అడుగు నుంచి పైకి, పైనుంచి కిందికి ఇలా కలుపుతూ వేయించుకోవాలి. బియ్యం మాడిపోకుండా చూసుకోవాలి. బియ్యం కొంచెం రంగు మారి ఉబ్బినట్టు అవుతాయి. అప్పుడు దాకా మనం ఇలా విధంగా కలుపుతూ వేయించుకోవాలి. వేయించిన వెంటనే పాన్లో మాత్రం ఉంచకూడదు, ప్లేట్లో తీసేసుకోవాలి. లేదా అడుగు పట్టేసేసి కలర్ చేంజ్ అయిపోతాయి. చూడండి, మనకి లైట్గా బియ్యం కూడా కలర్ చేంజ్ అవుతున్నాయి. ఇంకొక టూ మినిట్స్ వేయించుకుందాం. పొంగినట్టు వచ్చాయి కదా బియ్యం, చూడండి కనిపిస్తున్నాయా? ఈ విధంగా పొంగినట్టు రావాలి. ఇది రైస్ని యాడ్ చేయడం వల్ల కర్రీస్లో యాడ్ చేసినప్పుడు మసాలా గ్రేవీ వచ్చి చూడటానికి, తినడానికి చాలా బాగుంటుంది. ట్రై చేసిన తర్వాత చెప్పండి. నేను ఎప్పటి నుంచో ఈ మసాలా యూస్ చేస్తున్నాను. వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది. ధనియాలు, చెక్క, లవంగా బియ్యం వేగిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే ప్లేట్లో తీసేసుకుందాం. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. గరం మసాలాకి తక్కువ ఐటమ్స్ యూస్ చేసాం కదా, ఫ్లేవర్ ఉండదేమో బాగుంటుందేమో అనుకోవద్దు. అసలు అంటే డౌటే ఉండదు, మంచి ఫ్లేవర్ ఉంటుంది. వేపేటప్పుడు కూడా అది మంచి ఫ్లేవర్ వస్తుంది. అసలు ఏ కర్రీస్లో యూస్ చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు, ఇలా పట్టుకొని నలిపితే ఇలా నలిగిపోవాలి. అప్పుడు దాకా మనం వేయించుకోవాలి. ఈ మసాలా రెండు సగాలుగా వేసుకొని మిక్సీ జార్లో మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఒకసారి వేసామంటే అంత బాగా మెదగదు. ఎంత ఫైన్గా పట్టుకుంటే అంత బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా. మళ్ళీ ఒకసారి కలిపేసి ఇంకొకసారి మెత్తగా పట్టుకుందాం. కొంచెం పొలుగ్గా ఉన్నట్టు అనిపించింది. దీంట్లోకి ఒక వెల్లుల్లిపాయ కూడా వేసుకుందాం. వెల్లుల్లిపాయ వేసాం, నిలవ ఉండదు అనుకోవద్దు, వన్ మంత్ వరకు నిలువ ఉంటుంది, ఎటువంటి డౌట్ లేదు. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఒక బౌల్లో తీసుకుందాం. మిగిలిన మసాలా కూడా అదేవిధంగా మిక్సీ పట్టేసుకుందాం.
టూ ఫిఫ్టీ గ్రామ్స్ ధనియాలకి రెండు వెల్లుల్లిపాయలు మాత్రం వేస్తాం. ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ లవంగాలు, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ దాల్చిన చెక్క వేసాం, ఫిఫ్టీ గ్రామ్స్ బియ్యం వేసాం. ఇంకెంతకు మించి మనం ఏం యాడ్ చేయలేదు. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఏ కర్రీలో యూస్ చేసినా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ పెట్టినప్పుడు మసాలా లైట్ వేడిగా ఉంటుంది. ఒక బౌల్లో తీసుకు ఒక బౌల్లో తీసుకొని మొత్తం కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇందాక వాటిల్లో ధనియాలు అలా ఇట్లా ఎక్కువైనా మొత్తం కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకొని చల్లారిన తర్వాతనే డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం వేసుకునే కర్రీస్లో కూడా రైస్ని యాడ్ చేసాం కాబట్టి ఎక్కువ మసాలా పట్టదు, గ్రేవీ కూడా వస్తుంది. వెజ్ & నాన్ వెజ్ కర్రీస్లో ఏ కర్రీలోకైనా బాగుంటుంది. చల్లారిపోయింది. నేను ఎయిట్ ఎయిట్ డబ్బాలో తీసుకుని స్టోర్ చేస్తున్నాను. వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా చాలా తక్కువ ఐటమ్స్తో హోమ్ మేడ్ గరం మసాలా రెడీ అయిపోయింది. మీకు మా వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.